ప్రతి ఒక్కరికి పంటలు పండించుకోవాలనే కోరిక ఉంటుంది కదండి. దానికోసం ఎక్కువ శ్రమ ఖర్చు పెట్టుకోకుండా సేంద్రియ పద్ధతిలో మన ఇంటి పంటలు మనమే పండించుకోవచ్చండి. ఆ పంటలతోటే చక్కగా వంటలు చేసుకుని ఆరోగ్యంగానూ ఉండొచ్చు. దానికోసం పెద్ద పెట్టుబడి ఖర్చు ఇవేమీ లేదండి. చాలా సులభంగా మన ఇంటి అవసరాలకు సరిపడా పంటలు ఎలా పండించుకోవచ్చో నేను ఈ గ్రో బ్యాగ్స్లో ఈవేళ చూపిస్తున్నానండి. ఎందుకంటే మనం terrace garden పెద్ద పెద్ద కుండీలు సిమెంట్వి తయారు చేయించుకోవడం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అలా కాకుండా మనకి సులువుగా ఇటువంటి గ్రో బ్యాగ్స్లో పంటలు పండించుకున్నాం అనుకోండి, చూసారా ఏ టమాటాలు వంకాయలు ఇవన్నీ ఎలా కాస్తున్నాయో. ఇలాగ మనం ఐదారు రకాలు పంటలు ఒకటే దాంట్లో పండించుకోవచ్చండి. అంటే అటు ఆకుకూరలు, దుంపలు, కాయగూరలు, పూలు, తీగజాతి మొక్కలు ఇలాగా. ఇవాళ మీకు రెండే రెండు గ్రో బ్యాగ్స్లో నేను పెంచుతున్న కాయగూరలు ఇవన్నీ చూపిస్తానండి. ఎందుకంటే మనం సిమెంట్ మళ్ళు కట్టించాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అలాగే చిన్న చిన్న కుండీల్లో పెట్టుకుంటే మాటి మాటికి నీళ్లు వేయడం ఇదంతా ఇబ్బంది ఉంటుందన్నమాట. మరి చూద్దామండి. హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మేము ఆరు సంవత్సరాల నుంచి terrace garden చేస్తున్నామండి. ఈ ఆరు సంవత్సరాల అనుభవంలో నేను గమనించింది ఏంటంటే, ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్లో వేసుకున్న పంటలు కాయగూరలు కానీ ఏవైనా సరే మంచి దిగుబడి వస్తున్నాయండి. మెయింటెనెన్స్ కూడా సులువుగా ఉంటుందన్నమాట. అందుకని నేను ఇక ముందు ముందు కూడా ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్సే గార్డెన్లో మెయింటైన్ చేస్తే బెటర్ ఏమో అనిపించింది. అలాగే మనకి ఎక్కువ అవకాశం లేకపోయినా, ఎక్కువ ఓపిక లేకపోయినా మనం చిన్నగా ఒక్క గ్రో బ్యాగ్ పెట్టుకున్నా కానీ మన ఇంటి అవసరాలకి సరిపడా చక్కగా పంటలు పండించుకోవచ్చండి. గ్రో బ్యాగ్స్ మనకి మొత్తం కలిపి ఇలాగ సెట్ కింద పదిహేను వందలు దాకా అవుతుందండి. మనం ఆ రాడ్స్ అవి కావాలనుకుంటే విడిగా కొనుక్కున్నా బిగించుకోవచ్చు. వట్టి వాళ్ళు ఆ ఫ్రేమ్ కింద ఆ కవర్ ఒకటి కూడా ఇస్తారు. అలాగే వాళ్ళు హోల్స్ పెడతారండి, అడుగును ఉంటాయి. మనం సైడ్స్ కూడా హోల్స్ పెట్టుకోవాలి. అలాగే డ్రైన్ మ్యాట్స్ కూడా అడుగున వేసుకోవాలండి. లేదంటే స్టాండ్స్ అన్నా బిగించుకోవచ్చు. ఇక ఈ ప్లాస్టిక్ పైపులు బిగించుకున్నప్పుడు మనం గమ్ము ఉపయోగించుకుంటేనండి ఆ పైప్స్ అవి ఆ మట్టి బరువుకి ఊడిపోకుండా ఉంటాయి. ఇక ఈ గ్రో బ్యాగ్స్ నింపుకోవడం కోసం మనం మొత్తం మట్టే వేయకుండానండి గార్డెన్లో ప్రూన్ చేసిన కొమ్మలు కానీ, కిచెన్ వేస్ట్ కానీ, లేదంటే ఉల్లిపాయ పొట్టు ఇలాగ ఏవేవో ఒకటి మనకి ఎండాకులని వీటితోటి నింపుకుంటే అండి మనకి ఎక్కువ మట్టి బరువు పెట్టుకున్నట్టు ఉండదు, మట్టి కూడా సారవంతంగా ఉంటుందన్నమాట. అలాగా ఈ గ్రో బ్యాగ్స్ నింపుకున్నాకండి మేము ఐదు రకాల పంటలు పండిస్తున్నామండి. దీంట్లో మనం చక్కగా సేంద్రియ పంటలు ఇలాగ చాలా సులువుగా ఈ గ్రో బ్యాగ్స్లో పండించుకోవచ్చండి. మేము ఇక్కడ దీంట్లో ఆకుకూరలు, దుంపజాతి కూరలు అంటే ముల్లంగి అటువంటివి, పూల మొక్కలు, కాయగూర మొక్కలు ఇటువంటివన్నీ వేస్తున్నాము. విజయరామ్ గారు సౌభాగ్య మెథడ్లో ఐదు రకాలు పండించడం అని చూపిస్తారు కదండి. అలాగా మనం ఈ గ్రో బ్యాగ్లో ఐదు రకాల పంటలు చక్కగా పండించుకోవచ్చండి. అన్ని మొక్కలకి సారం అందేలాగా మనకి ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ బాటిల్స్ రివర్స్లో పెట్టుకుని కింద వెనకాల కట్ చేసేసుకునండి. మనం ఏదైనా కిచెన్ వేస్ట్ కానీ, గార్డెన్లో ప్రూన్ చేస్తే వచ్చిన కొమ్మలు కానీ ఇవన్నీ వేసేసుకుని, కొద్దిగా పేడ ఇటువంటివి ఏమైనా దొరికితే అవి కూడా వేసేసుకుని, అంటే పళ్ళతుక్కులు ఇవన్నీ వేసేసండి. ఈ మట్టిలో అక్కడక్కడ పెట్టేసామనుకోండి, మొత్తం మొక్కలన్నిటికీ కూడా సారం చక్కగా అందుతుందండి. అలాగే మేము ఇవి కూడా పెట్టేస్తాము. అంటే మట్టి కొంచెం తవ్వేసి పెడితే అవి అటు ఇటు కదలకుండా ఉంటాయి. అలాగే ఈ కాయగూర మొక్కలకి ఎప్పటికప్పుడు ఎండాకులు తీసేయాలండి. తీసేసినవి మనం దీంట్లో వేసేసుకుని ఆ మొక్క మొదల దగ్గరికి పెట్టేసుకోవచ్చు. ఈ ఆకులు తీయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎండ తగలని ఆకులు, అలాగే పండిపోయిన ఆకులు తీసేస్తేనే మొత్తం ఆ మొక్కలన్నిటికీ గాలి వెలుతురు అందుతుందన్నమాట. మనం విడివిడిగా పన్నెండు అంగుళాల కుండీలను, లేదంటే ఇరవై లీటర్ల పెయింటింగ్ బకెట్లను ఇటువంటివన్నీ పెట్టుకోకుండానండి, ఒకటే గ్రో బ్యాగ్లో ఇలాగా పంటలు సాగు చేసుకున్నాం అనుకోండి, మనకి మెయింటెనెన్స్ కూడా సులువైపోతుందండి. ఇక కాయగూరలు హార్వెస్ట్ చేద్దామండి. ఎందుకంటే టమాటాలు అవి పండిపోయి రెడీగా ఉన్నాయి కదండి. అలాగే వంకాయలు ఇవన్నీని. టమాటా మొక్కలకి సపోర్ట్ ఉంటేనే చక్కగా దిగుబడి వస్తుందండి. ఆ మెష్కి సపోర్ట్ ఇచ్చామన్నమాట. చూడండి ఎంతెంత వచ్చినాయో పెద్దగా. నాకైతే ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలో కంటే ఈ గ్రీన్ కలర్ గ్రో బ్యాగ్లోనే పెద్ద పెద్దగా వచ్చినాయండి టమోటాలు. అలాగే ముచ్చికలతో సహా కోసేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం ముచ్చికలతో సహా అంటే ఆ గుత్తిలో పళ్ళు ఏమీ లేకపోతే ఆ గుత్తి అంతా కోసేసామనుకోండి, మొక్కకు కూడా బరువు తగ్గుతుందండి. ఇంత పూత కాయ ఉన్నాయి కదండి, ఇవన్నీ చక్కగా వస్తాయన్నమాట. అందుకని ప్రూనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఈ హార్వెస్టింగ్ టైంలోనే ఈ ప్రూనింగ్ కూడా చేసేస్తూ ఉంటానండి. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవో ఒకటి ఇచ్చేస్తూ ఉంటా. మనం పోషకాలు కూడా ఇస్తూ ఉండాలండి. అప్పుడే వచ్చిన కాపు నిలబడడం, మళ్ళీ తిరిగి కొత్త కాపు రావడం మొదలవుతుందండి. ఇంకా చాలా ఉన్నాయండి కాయలు. ఇవన్నీ పచ్చిగా ఉన్నాయి. ఈ పండుకాయలే కోసాను. ఇటు పక్కన వంకాయలు కూడా ఉన్నాయండి. అవి గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఇవిగోండి గుత్తులతో సహా కోసేస్తున్నాను. ఇవి పొడవు వంకాయలండి. ఇది ఫస్ట్ టైం అనమాట మా గార్డెన్లో ఈ పొడవు వంకాయలు కాయడం. ఇవి కూడా టేస్ట్ బాగుంటాయండి. గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. చాలా ఉన్నాయి చిన్న చిన్న కాయలు. గట్టిగా పట్టుకుంటేనండి ఆ కాయలు కూడా ఊడిపోతున్నాయి. అందుకని జాగ్రత్తగా కత్తిరితోటి కట్ చేస్తున్నాను. కాయగూర మొక్కల్లో వంగ మొక్క కొంచెం మనకి ఎక్కువ రోజులు కాపు వస్తుందండి. సీజన్తో నిమిత్తం లేకుండా చక్కగా దిగుబడి ఇస్తూనే ఉంటుందండి. చూసారుగా ఎన్ని వంకాయలు వచ్చినాయో. ఒక్కొక్క గ్రో బ్యాగ్కి ఒక్క వంగ మొక్కే ఉంచుకుంటున్నానండి. రెండు మూడు వేసినా తీసేస్తున్నాను. కాలీఫ్లవరు హార్వెస్ట్ చేసేద్దామండి. ఇది కూడా కాలీఫ్లవర్ కూడా ఎండ ఉంటేనే కాపు వస్తుందండి, లేకపోతే సరిగ్గా దిగుబడి రావట్లేదు. నేను కింద గ్రో బ్యాగ్లో నీడొచ్చేస్తుందని తీసి ఇక్కడ రీపాట్ చేశానండి. ఈ క్యాబేజీ కాలీఫ్లవర్ ఎలా పెంచాలి అన్నది కూడా నేను పెద్ద వీడియో చేసి రిలీజ్ చేశానండి. అది చూస్తే మీకు తెలుస్తుంది. మొత్తానికి ఇదిగోండి లాగాను.
చూసారా ఎంత పెద్ద పువ్వు వచ్చిందో. కింద వేరు రాలేదండి, వేరు కట్ అయిపోయింది.
ఈ కాలీఫ్లవర్ ఆకుల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయండి. పచ్చడి కూడా చేసుకోవచ్చు.
పువ్వు మాత్రం భలే ఉంది కదండి సైజు. నాకు ఈ పెద్ద గ్రో బ్యాగ్స్లో వేసాకి ఇంతంత పెద్ద సైజు వస్తుందండి. ఇదివరకు బకెట్లో పెట్టినా కుండీల్లో పెట్టినా చిన్న చిన్న పువ్వులే వచ్చేవండి. ఇంత పెద్ద పువ్వు ఈ గ్రో బ్యాగ్స్లో చక్కగా ఎక్కువ మట్టి ఉండడమో ఏమో తెలియదండి, ఇప్పుడే వస్తుంది. నాకైతే ఇవన్నీ చూసాకండి గ్రో బ్యాగ్స్లో మనం పెంచుకుంటేనే శ్రమకి తగ్గ ఫలితం వస్తుంది అనిపించిందండి. అందుకే ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నానండి. ఈ కుండీలో ఇంకా వేరే వేరే మొక్కలు కూడా ఉన్నాయి. ముల్లంగి అది ఇంకా ఊరలేదు, ఆకుకూరలు మొన్న ఈ మధ్య తీసేశాను, ఇక బంతి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూసారుగా ఈ గ్రో బ్యాగ్లో ఒకటే ఒక దాంట్లో ఎన్ని రకాల పంటలు వచ్చినాయో. బయట అమ్మే కాయగూరలకి రకరకాల ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ స్ప్రే చేసేస్తున్నారండి. అవన్నీ మన ఆరోగ్యానికి చాలా హానికరం. మనం ఇలా ఒక్క గ్రో బ్యాగ్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా పంటలు పండించుకోవచ్చు. ఇప్పుడు మరో గ్రో బ్యాగ్లో ఉన్న చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేద్దామండి. ఇక్కడ బీర కూడా ఉంది, అవి ఇంకా తయారవ్వలేదు. ఆనపేమో పెరుగుతుందండి. అంటే ఇక్కడ ఒకటే గ్రో బ్యాగ్లో మూడు రకాల తీగజాతి మొక్కలు పెట్టాము. అలాగే వంగ మొక్క, పచ్చిమిర్చి మొక్క ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇక చిక్కుడు హార్వెస్ట్ చేసేద్దాము. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అండి, అంటే ఎప్పుడూ కాస్తుంది. చూసారా గుత్తులు గుత్తుల కింద. మనం ఈ పందిర్లు మాత్రం ఇచ్చుకోవాలండి, అప్పుడే తీగజాతి మొక్కలకి సరైన దిగుబడి వస్తుంది. పందిర్లు లేకపోతే మాత్రం అవి ఆ తీగలు సాగవండి, అక్కడికక్కడికి మాడిపోతాయి అన్నమాట. చూడండి చిక్కుడుకాయలు గుత్తులు గుత్తులుగా. ఎందుకంటే సారం కూడా బాగా అందుతుందండి. మనం ఇదే చిక్కుడు పాతిని పాట్లో వేసామనుకోండి ఇంత దిగుబడి రాదు. కాబట్టి ఒక గ్రో బ్యాగ్లో ఒక పక్కన చిక్కుడు కూడా వేసుకోవచ్చు. అలాగే నేను ఈ గ్రో బ్యాగ్లో మూడు రకాల పాతులు వేశాను. చూశారు కదా, ఇదివరకు పొట్ల పండించామండి దీంట్లోనే, పొడవైన పొట్లకాయలు. నా పాత వీడియో చూస్తే మీకు అసలు పాలవెల్లిలా కాసినాయి అని మా ఫ్రెండ్ అన్నారు. అలాగే ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు మొదలైనవి. అంటే మనం మన అవసరాలను బట్టి మార్చుకుంటూ ఉండటమేనండి. అదే పాటలో మనం రొటేట్ చేసుకుంటూ ఉంటాం కాయగూరలు. అలాగా ఒకే ఒక గ్రో బ్యాగ్ పెట్టుకుంటే అండి చాలా రకాల పంటలు పండించుకోవచ్చండి. ఇక చిక్కుడుకాయలు చాలా కోసాను, ఆపేస్తున్నానండి. ఇదిగోండి కొన్ని తయారైన కాయలు ఉన్నాయి, అవి విత్తనాలకు వదిలేస్తున్నాను. ఇంకా చూసారుగా బుట్ట నిండిపోయింది, అన్ని కాయలు కాసిందండి ఈ చిక్కుడు. మనం పుల్ల మజ్జిగలో కొంచెం పసుపు ఇంగువ వేసి స్ప్రే చేసేసామనుకోండి, చీడపీడలు కూడా ఉండవండి, చక్కగా హెల్తీగా పెరుగుతాయి మొక్కలు. చూసారు కదా, హార్వెస్ట్ అంతా అయిపోయినా కూడా ఎన్ని ఉన్నాయో టమోటాలు. ఇదిగోండి హార్వెస్ట్ చేసిన కాయగూరలు, కాలీఫ్లవరు, వంకాయలు, టమాటాలు, చిక్కుడు, ఇంకా పచ్చిమిర్చి ఉన్నాయి. అవి నేను ఇంకా హార్వెస్ట్ చేయలేదు.
ఇదండి గ్రో బ్యాగ్, అంటే మేము ఉపయోగిస్తున్న గ్రో బ్యాగ్ సైజ్ అన్నమాట ఇది.
మనకి గొట్టాలతో కలిపి ఇంచుమించు పదిహేను వందలు అలా అవుతుందండి ఖర్చు.
నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. మీరు తెప్పించుకున్నప్పుడు ఫోర్ హండ్రెడ్ జిఎస్ఎం అనేది చూసుకోండి, అప్పుడే క్వాలిటీగా మన్నుతుందండి, లేకపోతే త్వరగా చిరిగిపోతుందన్నమాట. చూశారు కదండి, ఈ రెండు గ్రో బ్యాగ్స్లోనూ మేము సేద్యం చేస్తున్న కాయగూరలు ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్ కంపోస్టు వీటితోటేనండి, పెద్దగా పెట్టుబడి కూడా లేదు. మా గార్డెన్లో మొక్కలకన్నిటికీ కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్టే ఇస్తానండి. ఈ కుండీలు నింపినప్పుడు కూడా ఇంచుమించు నేను సగభాగం వరకు కిచెన్ వేస్ట్ కంపోస్టు ఆకులు వీటితోటే నింపాను అనమాట. అలా చాలా సులువుగా మనం సేంద్రియ పంటలు పండించుకోవచ్చండి. ఒక్క గ్రో బ్యాగ్ పెట్టుకుంటే చాలు ఎన్ని రకాల పంటలు పండించుకోవచ్చు. చూశారు కదా, కాలీఫ్లవరు, టమాటో, వంకాయలు ఇవన్నీ కూడా వాటిల్లో వచ్చినవి. ఇవి కాకుండా పూజ కోసం పూలు కూడా, ఇక్కడ చిక్కుడుకాయలు ఇంకొక గ్రో బ్యాగ్లో. ఇలాగా సేంద్రియ పంటలు పండించుకోవాలి, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి అని మనకి ఇంట్రెస్ట్ ఉండి కొంచెం ఓపిక ఉందనుకోండి, ఇలా గ్రో బ్యాగ్స్ సెట్ చేసుకుంటే అండి మనం పంటలు పండించుకోవడం కూడా సులువు అవుతుందండి. ఒక్కొక్క కుండీ పెట్టుకునే కంటే ఇలా ఒకే ఒక గ్రో బ్యాగ్ పెట్టుకుంటే ఐదారు రకాల పంటలు ఒకటే దాంట్లో వేసుకోవచ్చండి. ఇలాగా పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్ మన terrace garden సెట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు బీము వస్తుంది కదండి, టెర్రస్ అంటే పిల్లర్స్ ఇల్లు అయితే కనుక ఆ బీమ్స్ మీదుగా పెట్టుకుంటే మట్టి బరువు ఆ టెర్రస్ మీద పడుతుంది అనే టెన్షను మనకు ఉండదు. అలాగే కింద డ్రైన్ మ్యాట్స్ కానీ స్టాండ్స్ కానీ పెట్టుకోవాలి. డ్రైన్ హోల్స్ కూడా మనం సైడ్స్ పెట్టేసుకోవడంతో అండి నీళ్ళు పోసినవి నిలవ ఉండిపోవడం అది జరగదనమాట. ఇక మనం మధ్య మధ్యలో ఏమన్నా ఆ కంపోస్ట్ లాంటివి సీసాల్లో పెట్టేసుకుంటే, అంటే ప్లాస్టిక్ సీసాల్లో వాటిలోనూ వేసి పెట్టేసుకుంటే అండి మొత్తం మొక్కలన్నిటికీ కూడా సారం అందుతుంది. terrace garden ఎండ తగిలే చోట ఒకటి రెండు గ్రో బ్యాగులు పెట్టుకున్నాం అనుకోండి, సేంద్రియంగా ఎటువంటి కెమికల్స్ లేకుండా మన ఇంటి అవసరాలకు సరిపడా కూరగాయలు అన్నీ పండించుకోవచ్చండి. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.